రైతన్నలపై పోలీసుల ఉక్కుపాదం. ఆదిలాబాద్ జిల్లాలో 15 మందిపై కేసులు. సీఎం రేవంత్ను అవమానించారని ఆరోపణ. నిరసనలు చేస్తే ఇదే శిక్ష అనేలా హెచ్చరికలు. రైతుల ధర్నాలపై సీఎం రేవంత్ సీరియస్. ఏం చేస్తున్నారంటూ ఇంటెలిజెన్స్కు క్లాస్. రైతులను అదుపు చేయాలని అధికారులకు హుకుం. గంటల పాటు పోలీస్ స్టేషన్లో నిర్బంధం. అన్నదాతలను నట్టేట ముంచారు. హరీష్. రైతు రాజ్యం కాదిది, పోలీసు రాజ్యం. నిరంజన్ రెడ్డి. రుణమాఫీ పూర్తి కాలే, డేటా క్లియర్గా ఉన్న వారికే జరిగింది. ఉత్తమ్. దళిత బిడ్డ సుమన్ రైతే, ప్రభుత్వ ఉద్యోగి కాదన్న వ్యవసాయ శాఖ. స్పీకర్కు మాఫీ. 1.5 లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వం. రాజీవ్ విగ్రహం తీసేస్తాం, సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తాం. అధికారంలోకి వచ్చేది మేమే, రాగానే ఆ పని చేస్తాం కేటీఆర్. మేఘా కోసం తొండాట, చిన్న సంఘటన కావడంతో బయటికి రాలేదన్న మంత్రులు. డీఎస్సీ పరీక్ష paper leak, SGT paper leak అయిందంటున్న అభ్యర్థులు. ఒకే ప్రశ్న రెండుసార్లు పునరావృతం, అదీ ఒకే పోస్టుకి. ఇసుక తోడేందుకు ఈపీసీ విధానం, అప్పుడే పనులు త్వరగా పూర్తి. ఇంటా బయటా హింస. దేశంలో మహిళలు, బాలికలపై పెరుగుతున్న అఘాయిత్యాలు. వెలుగు చూస్తున్నవి కొన్నే, బయటకు రానివే అత్యధికం. మహిళా సాధికారతకు తీవ్ర విఘాతం. 23 లక్షల కేసుల విచారణ, శిక్ష పడినవి 38 వేలే. కేంద్ర గణాంకాలు, కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ నివేదిక వెల్లడి. మేడిగడ్డ కుంగుబాటులో 21 మంది ఇంజనీర్ల పాత్ర. విచారణ కమిషన్కు విజిలెన్స్ మధ్యంతర నివేదిక. అన్నారం, సుందిళ్లపైనా రిపోర్టుకు జస్టిస్ ఘోష్ ఆదేశం. రాష్ట్ర వ్యాప్తంగా 30 సమీకృత గురుకులాలు, ఒక్కో కాంప్లెక్స్లో 4 పాఠశాలలు. భట్టి. మిట్ట మధ్యాహ్నం ముంచెత్తింది. నిజామాబాద్, హైదరాబాద్, సిద్దిపేట జిల్లాల్లో భారీ వర్షం. నిలిచిపోయిన రాకపోకలు, కొట్టుకుపోయిన వాహనాలు. అంతర్జాతీయ ప్రమాణాలతో క్రీడా వర్సిటీ. అన్ని క్రీడా విభాగాలు, శిక్షణా సంస్థలు దాని పరిధిలోకే. ఒలింపిక్స్ పతకాలే లక్ష్యం. సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. డీఎస్సీలో 18 ప్రశ్నలు పునరావృతం. జూలై 19, 23 తేదీల్లో ఎస్జీటీ సాంఘిక శాస్త్రం ప్రశ్నలన్నీ ఒకటే. రాజీవ్ విగ్రహం ఏర్పాటు చేస్తే మేం వచ్చాక తొలగిస్తాం కేటీఆర్. కుండపోత, ఉక్కపోత. పక్కపక్కనే ఉన్న రెండు ప్రాంతాలు విభిన్న వాతావరణ పరిస్థితులు. అయితే అతివృష్టి లేదా అనావృష్టి. కొన్ని జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాల్లో లోటు వర్షపాతం. వాతావరణ మార్పులతో గతితప్పిన ఎండావానలు. రక్షా బంధనాలు. బాలికల గురుకులంలోకి అన్నదమ్ములను అనుమతించని ప్రిన్సిపాల్. కిటికీల్లోంచి రాఖీ కట్టిన అక్కాచెల్లెళ్లు. 31,000 కోట్ల రుణమాఫీకి కట్టుబడి ఉన్నాం. మంత్రి ఉత్తమ్కుమార్ రెడ్డి స్పష్టీకరణ. పలు కారణాలతో కొందరికి రుణమాఫీ జరగలేదని వెల్లడి. లోపాలు సరిదిద్దిన వెంటనే 100% మాఫీ చేస్తామని వివరణ. జర్నలిజం ముసుగులో 5 కోట్ల డిమాండ్. టీవీ5 మూర్తిపై సంచలన వీడియో విడుదల చేసిన వేణుస్వామి దంపతులు. ఫోర్త్ సిటీ కోసం ప్రత్యేక అథారిటీ. ఐఏఎస్ అధికారి నేతృత్వంలో ఏర్పాటుకు ప్రభుత్వం యోచన. రెవెన్యూ శాఖ సహా పలు విభాగాలకు భాగస్వామ్యం. 120 సమీకృత గురుకులాలు 5,000 కోట్లతో నిర్మిస్తాం. డిప్యూటీ సీఎం భట్టి. 30 ప్రాంతాల్లో వెంటనే స్థల సేకరణ చేయాలి. అధికారంలోకి వచ్చాక రాజీవ్ పేరు తొలగిస్తాం. BRS working president KTR. విమానాశ్రయం సహా అన్ని చోట్ల. రాహుల్ వద్ద మార్కు. టార్గెట్ ఒలింపిక్స్. అన్ని క్రీడలు, శిక్షణ ఒకే గొడుగు కింద. ఫోర్త్ సిటీలో స్పోర్ట్స్ యూనివర్సిటీ. క్రీడా విభాగాలు, శిక్షణా సంస్థలు దీని పరిధిలోకే. ప్రతి లోక్సభ నియోజకవర్గంలో క్రీడా పాఠశాల. తెలంగాణ యంగ్ ఇండియా బ్రాండ్గా మారాలి.
అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి సూచన. అధైర్యపడొద్దు, అండగా ఉంటాం. చిన్నారి దుర్గకు సీఎం రేవంత్ రెడ్డి భరోసా. సాయమందించాలని నిర్మల కలెక్టర్కు ఆదేశాలు. టీచర్ల నియామకాల్లో వర్గీకరణ లేనట్టే. న్యాయ, సాంకేతిక సమస్యలు తప్పవు. నియామక ప్రక్రియ జాప్యమయ్యే ముప్పు. 5,000 కోట్లతో సమీకృత గురుకులాలు, 30 ప్రాంతాల్లో 120 పాఠశాలలు 8 నెలల్లో పూర్తి చేయాలని. ప్రతి హాస్టల్ విద్యార్థికి మంచం. రక్తశుద్ధిపై చిత్తశుద్ధి. రాష్ట్రంలో 4 ప్రాంతాల వాస్కులర్ కేంద్రాల ఏర్పాటు. ఖమ్మం, వరంగల్, నిజామాబాద్, పాలమూరుకు అవకాశం. వాన వరదై హైదరాబాద్లో 2 గంటల పాటు కుండపోత. మునిగిన కార్లు, కొట్టుకెళ్లిన బైకులు. కిటికీలో నుంచి రాఖీ. గురుకులంలో అక్క అనుమతివ్వని అధికారులు. తండ్రి భుజాలపైకెక్కి కట్టించుకున్న తమ్ముడు. హైడ్రాను ఆపేదెలా? గండిపేట కూల్చివేతలతో ప్రముఖుల్లో గుబులు.